తెలంగాణలో ఐదు వందల కోట్ల లిక్కర్ స్కాం. ఈ వార్త వింటే కిక్కు ఎక్కడ పక్కన పెడితే ఇది కిక్కు దింపే వార్త అనే చెప్పాలి. సో మనం ఇంతసేపు ఉన్న ఏపీ గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్స్ అప్పుడు కానీ ఎలక్షన్స్ ముందప్పుడు కానీ చుట్టూ దాదాపుగా అటు నాయకులు కావచ్చు ఇటు ప్రజల చుట్టూ తిరిగిన వార్త ఏంటంటే లిక్కర్ గురించే జరిగింది. ఏంటి అంటే అన్ని బక్వాస్ బ్రాండ్స్ పెట్టి సో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారు, ఇష్టం వచ్చిన రేట్లకు అమ్మేసి అనేది మాట్లాడారు. దాంట్లో కొన్ని బ్రాండ్స్ అయితే బాగా నోటెడ్ ఎక్కువ, ఏదో బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, నైన్ అవర్స్ అని, సో ఇట్లా ఆ బ్రాండ్స్. బట్ ఇప్పుడు తెలంగాణకి ఈ బ్రాండ్స్కి సంబంధం ఏంటనుకుంటున్నారా? ఎస్, అక్కడే ఉంది. ఇలాంటి బ్రాండ్స్ తెలంగాణలో కూడా ప్రత్యక్షం అవ్వబోతున్నాయా అంటే ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మందుకు సంబంధించి అంటే బీర్లు దొరకట్లేదు అనేసి ఆల్మోస్ట్ యూతే కాదు తాగే ప్రతి ఒక్కరు కూడా రోజు ప్రతి షాపుల చుట్టూ తిరుగుతున్నారు. ఎండాకాలము దట్టు వేడి విపరీతంగా దంచుతుంది. కనీసం చల్లగా ఒక బీర్ కొట్టాలనుకున్న వాళ్ళకి రోజు ఒక చేదు వార్త కనపడింది. ఎక్కడ కూడా నో స్టాక్. అసలు ఎందుకు దొరకట్లేవు తెలంగాణలో? ఇంతకుముందు అంతగా బార్లల్లో దొరికే ప్రతి మందు, ప్రతి బ్రాండ్, ప్రముఖ బ్రాండ్స్ ఏవేవైతున్నాయో ఎందుకు దొరకట్లేదు అనే పాయింట్స్ మనం కొన్ని చూద్దాం. అసలు ఎందుకు ఏదైనా కృత్రిమ కొరతని అంటే కృత్రిమ కొరతని ఏమైనా క్రియేట్ చేస్తున్నారా అంటే గత రెండు మూడు నెలలుగా బీర్లు దొరకపోవడం వెనక ఒక భారీ కుట్రే జరుగుతుందంట. ఒక భారీ కుట్రకు తెరలేపారు తెరలేపినారు. ఎట్లా చూద్దాం. ఆర్ఆర్ ఈ మధ్యకాలంలో నేను ఎందుకు పేరు చెప్పడం, ఆర్ఆర్ అంటే మీకు అందరికీ కూడా ఆల్రెడీ మైండ్లో వెలుగుతుంది. ఆర్ఆర్ ట్యాక్స్ పేరిట ఫేమస్ లిక్కర్ బ్రాండ్లకు కమిషన్ ఇవ్వాలని ఒత్తిళ్లు తెస్తున్నారట. ఇప్పుడు ఏవేవైతే ఉంటాయో ఫేమస్ బ్రాండ్స్ ఏవేవైతే ఉంటాయో వాటన్నిటి మీద ఆర్ఆర్ ట్యాక్స్ పేరిట ఫేమస్ లిక్కర్ బ్రాండ్లకు కమిషన్ ఇవ్వాలని ఒత్తిళ్లు. ఇంకొకటి ఏంటంటే అడిగిన మొత్తంలో కమిషన్ ఇవ్వట్లేదని ఫేమస్ కంపెనీల బీర్లు ఆర్డర్స్ పెట్టకుండా కృత్రిమ కొరత సృష్టించడానికి ఒక గేమ్ ప్లాన్ చేశారు. నేను చెప్పే పాయింట్స్ మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే చాలామంది నేను తాగుబోతున్నాను కానీ మందు తాగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్లాష్ అవుతుండొచ్చు. మీరందరూ కూడా వైన్ షాప్కి వెళ్ళి తిరిగి వస్తారు, అసలు ఎందుకు తెలంగాణలో బీర్లు దొరకట్లేవని చాలామంది చర్చ కూడా పెట్టారు. ఆ చర్చలో భాగంగా మీకు వచ్చిన క్లారిటీ ఏంటంటే అడిగిన మొత్తంలో ఏవైతే ఈ ఫేమస్ కంపెనీ బీర్లు ఆర్డర్ పెట్టకుండా అంటే కమిషన్ ఇవ్వట్లేదు అనేసి వాళ్ళు కూడా గమ్మునుకున్నారు. ఈ కమిషన్ ఇవ్వడం వల్ల మాకు వచ్చేది ఏం లేదన్నట్టు మొత్తానికి వాళ్ళు కూడా ఆర్డర్స్ పెట్టట్లేదు. దీనివల్ల ఏమవుందంటే ఒక కృత్రిమంగా ఒక కొరతని అంటే ఇంకా ఫేమస్ బ్రాండ్ల కొరత ఉంది అనేసి ఒక గేమ్ ప్లాన్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇక నుండి తెలంగాణలో కూడా boom boom and president and nine hours లాంటి తరహా బ్రాండ్స్ రాబోతున్నాయి.
మొన్నటి వరకు ఇప్పటికి ఎలక్షన్ కూడా తారుమారుతుంది అంటే ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు పెట్టుకున్న హోప్ ఏంటంటే ఏపీలో ఎవరైతే తొంభై లక్షల మంది తాగే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఓట్లు, ఎందుకంటే మందు గురించి ఈ పనికి వాళ్ళ బ్రాండ్స్ అందులో రేట్లే కంటే ఎంత రేట్ అంటే అంత అమ్ముకోవచ్చు కాబట్టి అంత రేట్లు పెట్టి కొనుక్కొని తాగి హెల్త్ని పాడు చేసుకుంటున్నాం అనేసి ఇక్కడి నుంచి తెప్పించుకోవడమో లేకపోతే ఇక్కడికి వచ్చి తాగిపోయేవాళ్ళు. బట్ రేపు ఇక్కడ కూడా ఇలాంటి పరిస్థితే రాబోతుంది అనడానికి ఇక్కడ ఒక గ్లే గేమ్ ప్లాన్ మొదలైంది. ఇక కమిషన్ను బట్టి తెలంగాణలో కొత్త కొత్త బ్రాండ్లకు బ్రాండ్లు తెరుచుకొని ఉన్నాయి గేట్లు, కొత్త కొత్త బ్రాండ్కి ఇక గేట్లు తెరుచుకొని ఉన్నాయట. ఎన్నికల తర్వాత కొన్ని ప్రముఖ బ్రాండ్స్ కనుమరుగవుతాయట. ఇప్పుడు ఏ వాటికైతే మీరు వెళ్ళి దొరకట్లేదని తిరిగి వస్తున్నాయో రేపు ఎలక్షన్స్ తర్వాత ఆ ప్రముఖ బ్రాండ్స్ అన్నీ కూడా మనకు కనుమరుగయ్యే అవకాశం ఉంది అనేది. దాంతో ఐదు వేల కోట్ల రూపాయల స్కామ్ ఇక చక్రం తిప్పుతుంది ఎవరంటే ఉమ్మడి mahabubnagar జిల్లాకు చెందిన ఒక మంత్రి తమ్ముడు దీనికి సంబంధించింది చక్రం తిప్పుతున్నాడట. ఇక రాష్ట్రంలో కృత్రిమ మద్యం కొరత ఇది సాకుగా చూపుతూ కొన్ని కొత్త బ్రాండ్లను పరిచయం చేసి వాటి ద్వారా భారీగా కమిషన్ పొందేందుకు ప్లాన్ చేస్తున్నారట, భారీగా పొందేందుకు. సో ఏంటి ఇంకా అంటే తెరచాటుగా మనుషులకు తెలియకుండా ఒక్కొక్కటి అంటే ఇంకా మనం అవే వింటాం ఏమింటాం ఇంకా స్కాములు స్కీములు తప్ప కొత్తగా ఏమినాం కదా. సో ఇది స్కామ్ ఏంటి, ఐదు వందల కోట్ల స్కామ్కి సంబంధించి ఏంటంటే ఒక కృత్రిమ కొరతని క్రియేట్ చేసి ఏవైతే ఇప్పుడు ఆ ప్రముఖ బ్రాండ్స్ ఏవేవైతున్నాయో ఈరోజు ఏవేవైతే దొరకట్లేదనేసి మీరు వైన్స్ లిక్కర్ షాపులకు లిక్కర్ మార్ట్స్కి వెళ్ళేసి తిరిగి వస్తున్నారో ఆ బ్రాండ్స్కి ఆర్ఆర్ పేరిట కమిషన్ ఇవ్వాల్సిందే అనేసి, అంటే కమిషన్ కూడా అది భారీగా ఇవ్వాలనేసి కండిషన్ పెట్టడము, వీళ్ళకు కమిషన్లు ఎత్తలేక వాళ్ళు చేతులు ఎత్తేసి ఎట్లయినా కూడా భారీగా ఇప్పుడు వాడు అమ్ముకున్న దానికంటే నీకు ఇచ్చే కమిషన్ ఎక్కువైనప్పుడు లాభం లేదనుకున్నప్పుడు వాడు మాత్రం ఎందుకు ఆర్డర్ పెడతాడు, నాకెందుకు వచ్చిన లొల్లి అనేసి వీళ్ళు కూడా ఏంటంటే ఈ భారీగా కమిషన్ ఇస్తే చూద్దాము, లేకపోతే ఏమవుతుంది వాడు అవి ఆర్డర్ పెట్టలేడు, ఆర్డర్ పెట్టలేకపోతే రేపు ఏమవుతుంది ఈ బ్రాండ్స్ లేవు కాబట్టి దాంట్లో వేరే బ్రాండ్స్ని ఇంజెక్ట్ చేస్తారు. ఏవైతే liquor brands, wine shops, belt షాపులు ఇంకేవేవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా ఒక కృత్రిమంగా అసలు సమస్య లేదు, కొరత లేదు, కానీ చాప కింద నీరులాగా ఒక కొరత క్రియేట్ చేసి భారీగా, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఏవైతే బ్రాండ్స్ ఉంటాయో పిచ్చి పిచ్చి బ్రాండ్స్ అని తీసుకొచ్చి అది చీప్ లిక్కరా ఇంకొక లిక్కరా స ఏమైనా కానీ వాళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్స్ అంటే ఈ తరహాలో ఈ బూమ్ బూమ్ కావచ్చు, లేకపోతే నైన్ అవర్స్ కావచ్చు, ప్రెసిడెంట్ మెడల్స్ కావచ్చు, కొన్ని ఏవైతే ఉన్నాయో ఇట్లాంటివి ఇంకా వేరే పేరుతో ఇక్కడ దిగబోతున్నాయి అనడానికి ఒక భారీ స్కెచ్, ఒక గేమ్ ప్లాన్ ఏ విధంగా అంతే కదా. ఏదైనా ఒక వస్తువు మనకు ఒక బ్రాండ్ దొరకలేనప్పుడు ఏం చేస్తాము, ఆటోమేటిక్గా లైక్ వేరే బ్రాండ్ అయినా చూద్దామనే దానికి వస్తుంది కదా. ఆ రకంగా ఒక ప్లాన్ వేస్తున్నారు. దీని వెనుక చక్రం అంతా ఎవరయ్యా తిప్పుతున్నారు అని అంటే ఆబ్వియస్లీ ఏముంటుంది, ఎవరు తిప్పుతారు అనేది కూడా మీకు తెలిసిన విషయమే. సో రాష్ట్రానికి అతిపెద్ద రెవెన్యూ వచ్చేది ఎక్కడి నుంచి అంటే ఎక్సైజ్ నుంచి. దాంతోపాటుగా దాంతోపాటుగా ఎవరెవరు జేబులు నింపుకోవాలన్నా కూడా ఎక్సైజే కాబట్టి ఈ ఎక్సైజ్ని సో ఒక భారీ ఎత్తున ఒక స్కామ్ జరుగుతుంది. ఈరోజు ఒక కృత్రిమ కొరతని క్రియేట్ చేసి రేపు ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత ఏ బ్రాండ్లు రాబోతున్నాయి, ప్రముఖ బ్రాండ్స్ ఏ విధంగా కనుమరుగవ్వబోతున్నాయి అనేది అకస్మాత్తుగా కాకుండా కరెక్ట్గా ఈ ఎండాకాలంలోనే షురూ చేసిన మెల్లమెల్లగా ఒక రెండు మూడు నెలల నుంచి చాలామంది షాపులకు వెళ్ళి వెనుదిరిగి వస్తున్న ఏ బ్రాండ్స్ అయితే ఉన్నాయో ఆ బ్రాండ్స్ అన్నీ కూడా కనుమరుగవడము. సో దీని వెనుక కమిషన్లు రాబట్టుకోవడానికి వాళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్స్ పెట్టినప్పుడు ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక నెట్ క్యాష్ పెట్టి కొనుక్కునే పరిస్థితే ఉంటుంది. సో ఏమేమి ఉంటాయో అన్నీ మీకు తెలుసు. ఎందుకంటే ఈ తరహా దాన్ని మొన్నటి వరకు ఏపీలో సరే నా ఇప్పుడు కూడా చూస్తున్నారు. అలాంటి ఏపీ తరహాలో ఇక్కడ తెలంగాణలో కూడా రాబోతుంది అనేసి మనకు ఏ రకంగా ఈ స్కామ్, ఈ స్కీమ్ ప్రజల ముందుకు రాబోతుందో ఒక చాప కింద నీరులాగా అర్థం చేసుకోవచ్చు.